మెడల్స్ సాధించి ఈరోజు క్రీడల్లో వాళ్ళు అత్యున్నత స్థానంలో ఉంటే వాళ్ళకి ఎటువంటి అవకాశాలు కల్పించట్లేదు. ఇప్పుడు ఈయన కొత్తగా ఈ క్రీడను పెట్టి అందులోంచి ఆణిముత్యాలు నేరుతాడంట. అతను మాట్లాడుతున్న ఒక్క మాట కూడా ఏది కూడా ప్రజలకు నచ్చట్లేదు. వాగ్దానాలు చేయడం, వాటిని నట్టేట్లో ముంచేయడం, ఎవ్వరికి కూడా ఎటువంటి అభ్యున్నతిని ఇవ్వకపోవడం ఈరోజు మన అంగన్వాడీల స్ట్రైకులు చూస్తేనే తెలుస్తున్నది. అలాగే ఆశా వర్కర్లు బాధపడుతున్నారు, టీచర్లు బాధపడుతున్నారు. ఎటువంటి ఎన్నికల్లో చేసిన ఎటువంటి వాగ్దానాల్ని చేయకుండా తుంగలో తొక్కేసిన ముఖ్యమంత్రి, ఆర్థికవేత్త, తను ఎలా డబ్బు సంపాదించుకున్నాడో అన్న ఆలోచన మాత్రమే చేసిన ముఖ్యమంత్రి అని ఈరోజు ప్రజలందరూ చెప్పడం జరుగుతున్నది. అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్తున్నది ఒక్కటే, మనం ఈ ఎన్నికల్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, చిత్తశుద్ధితో పనిచేయాలి. ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా నాయకులు నిర్ణయించిన తర్వాత దాన్ని శిరోధార్యంగా భావించి కలిసికట్టుగా పనిచేయాల్సింది మన కోసం కాదు, మన రాజకీయ లబ్ధి కోసం కాదు, ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అని వాళ్ళు చెప్పిన ప్రతి వాక్యాన్ని నేను నమ్ముతున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నా నాయకత్వాన్ని నచ్చి ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యలపైన నాకున్న అవగాహనని ఇష్టపడి కార్యకర్తలు ఎంతమంది మనకి సపోర్ట్ చేస్తున్నారో కూడా ఈరోజు చూడడం జరుగుతున్నది. ఎందుకంటే మన ప్రారంభోత్సవం రోజు కూడా అశేష సంఖ్యలో ప్రజలు విచ్చేయడం జరిగింది. కాబట్టి దాన్ని ఆయన మెచ్చుకొని నాకు ఒకవేళ అవకాశం ఇచ్చి ఈరోజు నాకు సీట్ ఇచ్చినా కూడా తెలుగుదేశం నాయకులతో కలిసి మేము ఈ సీటుని వైసీపీకి వ్యతిరేకంగా పోరాడి సాధించుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందే దిశగా తెచ్చుకోవడానికి మేము పూర్తి సన్నాహాలు ఈరోజు చేసుకున్నామని కూడా నేను చెప్పడం జరుగుతున్నా. ఈ పొత్తు అనేది ఛేదించాలని, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏర్పడిన పొత్తు ఇది. దీన్ని ఛేదించాలని చెప్పి పనికి అవ్వకుండా చేయాలని చెప్పి వైసీపీ చాలా ఎత్తుగడలు చేస్తూ సోషల్ మీడియా మాధ్యమంగా కోడై కోస్తున్నది. కానీ నేను చెప్తున్నాను, ఈ పొత్తు ఏర్పడింది ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం. ఈ పొత్తుని ఎవ్వరూ ఏమీ చేయలేరు. మే నాయకులం కూడా దాన్ని చాలా పట్టుదలతో తీసుకొని వైసీపీ వ్యతిరేకం ఓటు చీలనివ్వకుండా, వైసీపీకి ఓటు పడనివ్వకుండా దాన్ని జాగ్రత్తగా చూసి ప్రజల అభివృద్ధి కోసం మేము ముందుకు వస్తాం. ఎందుకంటే ఈరోజు ఎవరిని తీసుకున్నా, ముఖ్యంగా పేదవాళ్ళని తీసుకుంటే మాకేం చేశాడమ్మా, నవరత్నాలు అనేవి నవమోసాలు, మమ్మల్ని నిలువునా ముంచేసింది ప్రభుత్వం అని ఈరోజు చెప్పడం జరుగుతున్నది. ఖచ్చితంగా మేము దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అదే కాకుండా నేను మీకు ఇంకోటి చెప్తున్నాను, చాలా ముఖ్యమైన విషయం. ఏ జనసేన నాయకుడు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆశీర్వదించి మాకు అవకాశం ఇచ్చి సీట్ ఇచ్చిన తర్వాత పక్క పార్టీల వైపు చూడం.
ఖచ్చితంగా ఈ పార్టీని గెలిపిస్తాం, గెలిపించి తీరుతాం. అదే కాకుండా రాపాకలాగా, రాజోలు రాపాకలాగా ఎవరైనా చేసినా కూడా, నేను చేసినా కూడా, నేను ఇందాక మా కార్యకర్తలకు కూడా అదే చెప్పాను, రాళ్లతో కొట్టి చంపేయండి తప్పించి అలాంటి వాళ్ళని క్షమించకండి అని. ఖచ్చితంగా ఆయన తీసుకునే ప్రతి స్టెప్ని మేము స్వాగతిస్తూ ఆయన వెనకాతలే ఉంటాం. నా ఆఖరి ఊపిరి దాకా జనసేన పార్టీతోనే ఉంటానని ఈరోజు చెప్పడం జరుగుతున్నది. నేను ముఖ్యంగా చెప్తున్నది, మొదటి నుంచి చెప్తున్నది కూడా, ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో వనరులను ఉపయోగించుకొని పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతంలో సుమారు నాలుగు వందల దాకా పరిశ్రమలు వచ్చే ఆలోచన మేము చేస్తున్నాం, ఖచ్చితంగా వస్తాయి. ఆ పరిశ్రమలు కూడా ఎవరో పైనుంచి వచ్చేవాళ్ళు కాదు, స్థానికుల చేత పెట్టించి వాళ్ళని అభివృద్ధి దిశలో తీసుకెళ్ళి తద్వారా ముప్పై వేల నుంచి నలభై వేల ఉద్యోగాలు మన ప్రాంతంలో కల్పించేటట్టు చేయడానికి మేము కార్యాచరణ సిద్ధం చేసుకున్నామని నేను చాలాసార్లు చెప్పడం జరుగుతున్నది. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అలాగే ఈ నియోజకవర్గంలో రక్షిత మంచినీరు ప్రతి ఇంటికి వచ్చేటట్టు నేను చేస్తాను, ఖచ్చితంగా అది కూడా సాధ్యపడుతుంది. అలాగే మురికి కాలువలు, రోడ్లు అన్నీ కూడా పంచాయతీ నిధులు సక్రమంగా ఉపయోగించుకొని అవినీతి లేకుండా చేస్తే ఖచ్చితంగా సాధించుకోగలం. అదే కాకుండా మంచి విద్య, ఆరోగ్యం మన నియోజకవర్గానికి చాలా ముఖ్యం. దానికోసం నేనే కాకుండా నా వెనకాతల నా నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు కూడా ఖచ్చితంగా కృషి చేస్తామని నేను చెప్పడం జరుగుతుంది.